తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
24 ఏళ్ల యుక్త వయసు నుంచి వింత వ్యాధి, 10 ఏళ్లుగా మంచానికే పరిమితం. వైద్యం కోసం ఉన్న భూమి బంగారు అమ్మినా నయం కాని రోగం. నిత్యం కష్టాలతోనే సహజీవనం. ఉంటున్న ఇల్లు మీద అప్పులే. ఇద్దరు కూతుళ్లతో మరొకరింట్లో తలదాచుకుంటున్న వైనం. ఆపన్నహస్తం కోసం ఎదుర్చూపులు. కష్టాలకే కన్నీళ్లు తప్పించే లక్ష్మీనారాయణ మమత దంపతుల దీనగాథ ఇది.
గిన్నె కావాలి మరి. మా డబ్బాలు పడిపోయింది. గడ్డ ఖర్చు.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాడికల్ గ్రామానికి చెందిన రౌతు లక్ష్మీనారాయణ అందరిలా చలాకీగా ఉండేవాడు. 10 ఏళ్ల క్రితం చిట్ ఫండ్ కంపెనీలో పనిచేసేవాడు. తనకు పరిచయమైన స్నేహితురాలు మమతను 2011లో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరి ప్రేమకు గుర్తుగా ఇద్దరు కూతుళ్లు ప్రవస్తి, ప్రశస్తి ఉన్నారు. వీరిలో ఒకరు 5వ తరగతి, మరొకరు 4వ తరగతి చదువుకుంటున్నారు. ఇలా కొద్ది రోజుల పాటు వారి జీవితం సాఫీగానే సాగింది. కానీ గత కొన్ని సంవత్సరాల క్రితం లక్ష్మీనారాయణ అనారోగ్యానికి గురయ్యాడు. దీంతో తెలిసిన అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. కానీ పరిస్థితులు మారలేదు.
2011లో మాకు వివాహం అయిందండి. 2013 ఎండింగ్లోనే మా హస్బెండ్కి ఇంకా వెరికోస్ వెయిన్స్ అని ఈ డిసీజ్ అనేది రావడం జరిగింది. అంటే ఆయన చిన్న వయసులో ఉన్నప్పుడే ఈ డిసీజ్ అటాక్ అయింది అన్నట్టు. మాకు చిన్న పాప చిన్నగా ఉన్నప్పుడే జస్ట్ ఆయనకు డిసీజ్ వచ్చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము దాదాపుగా 15 లక్షల దాకా ఖర్చు చేసినాం. అమ్మ వాళ్ళు ఒక ఎకరం భూమి ఇచ్చిర్రు, ఆ ఎకరం భూమి కూడా అమ్మేసినాం. అండ్ కొంచెం బంగారం కూడా పెట్టిర్రు మా అమ్మ వాళ్ళు, ఒక 15 తులాల వరకు పెట్టిర్రు. కాకపోతే అదంతా కూడా అమ్మి ఆయనకు వైద్యం చేయించినాం. ఎందుకు అంటే ఆరోగ్యశ్రీలో ఈ డిసీజ్ అనేది లేదని చెప్పారు డాక్టర్స్. అందువల్ల హైదరాబాద్లో ఇంకా Apollo Jubilee Hills doctor Chandrasekhar sir దగ్గర 5 నుంచి 6 సంవత్సరాల దాకా ట్రీట్మెంట్ తీసుకున్నాం.
దీనికి తోడు వ్యాధి ఇంతింతై వటుడింతై అన్నట్లు పెరిగి పెద్దదైంది. ఎంతమంది డాక్టర్లకు చూపెట్టినా, ఎన్ని దవాఖాన్లు తిరిగినా నయం కాలేదు. పైగా వీన్స్ వ్యాధికి చికిత్స చెయ్యాలంటే ఇబ్బందికరమని డాక్టర్లు చెప్పారు. ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ మంచానికే పరిమితమయ్యాడు లక్ష్మీనారాయణ. ఇక లక్ష్మీనారాయణ వైద్యానికయ్యే ఖర్చు వారికి భారంగా మారింది. దీంతో ఉన్న భూమిని, కొద్దిపాటి బంగారాన్ని అమ్మి ట్రీట్మెంట్ చేయించారు. అవి కూడా సరిపోకపోవడంతో అందిన కాడికి అప్పు చేశారు.
ఎక్కడ ఈ డిసీజ్ కు ప్రాబ్లం కు సొల్యూషన్ ఉంది అంటే అక్కడ వేటలాగా ఇంకా నేను సెర్చ్ చేసుకుంటా తీసుకెళ్ళడానికి పరిమితం అయిపోయినా. అట్లా అట్లా మాకున్న ఆస్తులు, అమ్మ వాళ్ళు ఇచ్చిన గోల్డ్ అన్ని కూడా దాదాపు 15 లక్షల వరకు ఖర్చు చేసిన నేను.
ఉంటున్న ఇల్లుపై కూడా అప్పులు తెచ్చి మరీ లక్ష్మీనారాయణకు వైద్యం అందిస్తుంది భార్య మమత. అయితే భార్య చేసే చిన్నపాటి ఉద్యోగంతో వచ్చిన డబ్బుతో భర్త రోజువారీ ట్రీట్మెంట్కే సరిపోతుంది అంటూ ఇక కుటుంబ భారం, పిల్లల చదువుకయ్యే ఖర్చు ఆమెకు పెనుభారంగా మారిందని మమత కన్నీరు పెట్టుకుంటోంది.
మమ్మీకే ఎక్కువ కష్టం అయిపోతుంది.
బాధ అనిపిస్తుంది. డాడీ అట్లున్నాడు, మమ్మీ ఏమో కష్టపడుతుందని.
స్కూల్ ఫీజు కూడా కట్టట్లేదు, మొత్తం డాడీకే అయిపోతున్నాయి. ఈ స్కూల్ కూడా డిస్టర్బ్ అయిపోయి స్కూల్ కూడా వెళ్ళట్లేదు.
ఇదిలా ఉంటే తండ్రి బాధను, తల్లి కష్టాలను చూసి చలించిపోయిన ఇద్దరు కూతుళ్లు ఓ నిర్ణయం తీసుకున్నారు. కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించే వయసు కాదు, కానీ డబ్బులు సంపాదించాలి, అది వారి కుటుంబానికి ఎంతో అవసరం. అందుకే ఆ చిన్నారులు ఓ ప్లాన్ వేసుకున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టి అందులో వచ్చే కొద్ది గొప్ప డబ్బులతో తండ్రికి తల్లికి అండగా నిలవాలని అనుకున్నారు. అనుకున్నట్లుగానే jammikunta sisters అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ముందుకు కదిలారు. అయితే అందులో ఇంతవరకు ఆదాయం లేకపోయినా కొందరు యూట్యూబర్స్ మాత్రం సాయం చేసేందుకు ముందుకొస్తున్నారు. వారు చేసే సాయం వారి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటుంది. అయితే చిన్న వయసులో కుటుంబానికి అండగా ఉండాలని వారు తీసుకున్న నిర్ణయంపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆడుకుంటూ అల్లరల్లరిగా తిరగాల్సిన వయసులో కుటుంబ భారానికి అండగా ఉండాలని కంకణం కట్టుకున్న వారి ధైర్యం ఎందరికో స్ఫూర్తినివ్వడంతో పాటు రాబోయే రోజుల్లో వారికి బంగారు భవిష్యత్తు ఉంటుందని పలువురు కోరుకుంటున్నారు. అయితే మీ వంతు సహాయం అందిస్తూ ఈ jammikunta sisters ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని పలువురు ఆశిస్తున్నారు.
6th class.
నువ్వేం చదువుతున్నారు?
5th class.
నీ పేరు ఏం పేరు?
ప్రశస్తి.
నీ పేరు?
ప్రవస్తి.
యూట్యూబ్లో ఎలాంటి వీడియోస్ చేస్తారు మీరు? డ్యాన్సా?
డాన్స్.